Ramagundam మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో 32వ డివిజన్ స్వతంత్ర అభ్యర్థి కత్తెరమల సుజాత రమేష్ భావోద్వేగాలకు అదుపు చేసుకోలేకుండా కంటతడి పెట్టారు. నామినేషన్ వేసిన రోజు నుండి తనపై కావాలని తప్పుడు ప్రచారం చేస్తూ మానసికంగా, సామాజికంగా వేధింపులకు గురి చేస్తున్నారని కన్నీళ్లతో ఆవేదన వ్యక్తం చేశారు. గెలుపు దిశలో ఉన్నామనే భయంతోనే మాపై విత్డ్రా అయ్యారంటూ చులకనగా మాట్లాడుతున్నారు. మా నిజాయితీని, మా పోరాటాన్ని అవమానిస్తున్నారు అంటూ సుజాత రమేష్ బోరున విలపించారు. ఎన్ని కుట్రలు పన్నినా, ఎంతగా దెబ్బతీయాలనుకున్నా ప్రజల ప్రేమ, ఆశీర్వాదం తమ వెంటే ఉందని వారు ధీమాగా చెప్పారు. ప్రజలే తమ నిజమైన బలమని, ప్రజలే తమకు న్యాయం చేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ నెల 11న జరిగే ఎన్నికల్లో ఏసీ గుర్తుకు ఓటు వేసి గెలిపించి తమపై జరుగుతున్న అన్యాయానికి ప్రజలే తగిన సమాధానం ఇవ్వాలని సుజాత రమేష్ కన్నీళ్లతో కోరారు. తాము గెలిచి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు తమ గెలుపును బహుమతిగా అందజేస్తామన్నారు.
ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే.
అందరికీ నమస్కారం. నేను మీ కత్రమల్ల సుజాత రమేష్. నేను 32వ డివిజన్ నుంచి పోటీ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థిగా. నా గుర్తు ఏసీ గుర్తు 7వ నెంబరు. మీరందరూ ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. గతంలో నేను మా వారు చేసిన పనులు చూసి ప్రజలు ఇంటింటికి గడప గడప ప్రచారంలో మేము వెళ్తుంటే మీరు చేసిన అభివృద్ధి ఉందన్న, మాకు ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరు ఏ ఒక్క పని కూడా చేయలేదు అని మాకు చాలామంది మీరే రావాలి, మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్తుంటే ఇంత ఇక్కడ ఉన్న వేరే పోటీ చేసే అభ్యర్థులు మా గెలుపును ఓర్చుకోలేక మా మీద దుష్ప్రచారాలు చేసుకుంటూ అన్న వదినే డ్రాప్ అయినరు, అదైనరు, ఇదైనరు అని చెప్పేసి ప్రచారం చేస్తలేరని మా మీద ఏదో రూమర్స్ సృష్టిస్తాను. దయచేసి నా వార్డు ప్రజలు ఈ మాటను మీరు గమనించాలి. నేను స్వతంత్ర అభ్యర్థిగా మీరే నా గుర్తు. మీరు మమ్మల్ని మేము చేసిన పనిని మీరు గుర్తిస్తారని, నాకు ఏ గుర్తు లేకపోయినా నా ప్రజలు నన్ను గెలిపించుకుంటారని నేను మీరే నా బలమని నేను వచ్చిన. నన్ను చాలా ఇబ్బంది గురి చేస్తుండ్రు. నేను ప్రచారం చేస్తుంటే కూడా నా వెనకాల 2 బండ్లు 3 బండ్లు పెట్టి నన్ను తిప్పుకుంటూ ఇది చేస్తాను. నేను పోస్టర్లు అతికిస్తా అంటే కూడా నా పోస్టర్లు చింపేస్తాను. మళ్ళీ పైగా నా పోస్టర్ ఉన్నాయి, నా పోస్టర్ మీద వాళ్ళ పోస్టర్లు వేసుకుంటారు. మమ్మల్ని చాలా అన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తుండ్రు. అయినా నేను భయపడను అన్న. కింది స్థాయి వాళ్ళు, మీ కింది స్థాయి వాళ్ళందరూ నన్ను ఇబ్బంది గురి చేస్తానన్న. నేను మీకు మీ ఎలక్షన్స్ అప్పుడు మేమే వచ్చినాము, మీరు వచ్చి నన్ను కండవ కట్టి పార్టీలకు ఆహ్వానించిండ్రు. నేను మీకు నా సహశక్తిలో నేను మా వారు కృషి చేసినాం మీ గెలుపు కోసం. అయినా మీరు ఇప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చినా నేను బాధపడట్లేదన్నా. నేను గతంలో చేసిన నా పనులే నా వార్డు ప్రజలను గుర్తించి గెలిపించుకుంటారు. దయచేసి నన్ను ఎవరు ఇబ్బంది పెట్టకుండా చూడాలని అన్నను మనసారా కోరుకుంటానా. అన్న, నేను మాత్రం ఎక్కడికి పోను, నేను డ్రాప్ గాను. నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ పోటీలో ఉంటానన్న. నేను ఈ వార్డును గెలుచుకొని నేను వస్తాను మీ దగ్గరికి, మళ్ళీ నేను పని చేసుకుంటాను. కానీ నా మీద మాత్రం ఎలాంటి రూమెంట్స్ రాకుండా, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టకుండా దయచేసి మీరు నన్ను చూడాలి, మీ చెల్లగా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటానన్న. నా ప్రజలే నా బలం. నాకే గుర్తు లేకపోయినా నా ప్రజలు నన్ను గుర్తిస్తారని నమ్మకంతో నేను ఇండిపెండెంట్ వచ్చిన. ఏసీ గుర్తు నాది. 7వ నెంబర్ మీద ఓటేసి గెలిపించి నన్ను మీరు ఆశీర్వదిస్తారని, నా వార్డు ప్రజలందరికీ అభివృద్ధి కోసం నేను ఎల్లవేళలా తోడ్పడతానని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను. దయచేసి నన్ను మీరందరూ కాపాడుకుంటారని మీ అందరిని నేను అర్థిస్తున్నాను.
అన్న నమస్తే. 32 డివిజన్ ప్రజలందరికీ వస్తాయి. నేనే పాప ఇష్టా కాంగ్రెస్ పార్టీకి మీకోసం 6 గంటలకు లేచి బాలరాజు ఎక్కించుకొని రామగుండం పోయి బాలరాజు నా కార్లో నేను డీజిల్ పోసుకొని కృష్ణాకాకర ఎక్కించుకొని ప్రతి మైలుకు మీతో తిరిగిన భక్తిని కానా. నేను 2 సంవత్సరాలు మీ పార్టీకి సేవ చేసిన, మీకు సేవ చేసిన. ఈ కింది స్థాయి నాయకుడు చెప్పిన మాటలు విని నాకు టికెట్ ఇవ్వకుండా సభ చంపినారు మీరు. ఇప్పుడు కొడితే చంపకున్నా ప్లీజ్ అన్న దండం పెడతా. నేను ఏ పాప చేసినా పార్టీలో 2 సార్లు 2 పర్యాలు కార్పొరేటర్గా ప్రజలకు సేవ చేసిన, గల్లీ గల్లీకి 3 రోడ్లు 4 గల్లీ కూడా రోడేసినా నేను. కింది క్యాంపు మీది క్యాంపు 4వ డివిజన్గా కార్పొరేటర్గా పోటీ చేసిన నేను. నా డివిజన్లో 3 డివిజన్లు అయినా 3 జెండాలు మైలాయని. మీరు ఎక్కడ టికెట్ ఇస్తా అంటే అక్కడికి పోతా అన్నా నేను అని చెప్పిన మీకు. నా పాపం ఏందన్నా, నేను చేసిన తప్పేంటి, నన్ను ఎందుకు విత్తుడు అవుతాడు, విత్తుడు అయిపోయిండు, పోటీ చేయట్లేదు, ఈ ఏందన్నా ఈ బదనాం ఏంది, కరిగానేది, ఈ కార్ఖాన ఏందన్నా, మమ్మల్ని మేము ఏ పాప చేస్తున్నాం మీకు అన్యాయం చేసేది, మీకు చేస్తే ఎంపీకి చేస్తే ఇంతమందికి గెలిపించి మేము మా గెలుపు కోసం మా ప్రజల దగ్గర మేము ఇంత తిప్పలు పడాల్సిన అవసరం మాకు ఏంటిదన్నా? అంటే మా రాజకీయ జీవితాన్ని మనం పొందబడదాం అనుకుంటున్నారా ఏంటిదన్నా ఇది? నన్ను రాజకీయ జీవితం లేకుండా చేస్తా అనుకుంటున్నారా?
నేను ఏ పాపం చేసిన చెప్పన్నా ప్లీజ్ అన్న, నేను రిప్తర్ అవుతాను. కానీ మీరు పాపం చేయకుండా నన్ను నమ్మి మీ మీ కింది స్థాయి నాయకులతో నన్ను బెదిరింపు కాలు పెట్టి మా పోస్టర్లు ఇప్పుకుంటూ మా ప్రచారం చేస్తా అంటే అడ్డుకుంటూ మేము పోటీలో ఉంటలేమని ప్రచారం చేస్తూ ఏంటన్న ఇది? అసలు కాంగ్రెస్ పార్టీలో మీకు చెప్పిన వీళ్ళు ఏమని చెప్పినా మీకు నాకు టికెట్ ఇవ్వడానికి కారణం చెప్పానన్న ప్లీజ్. దాన్ని దయచేసి నేను చేసిన తప్పు చెప్పండి. కానీ ప్రజలారా, మీరు అందరు చూస్తున్నారు, నేను మీకు ఎన్ని పనులు చేసినా ఎంత నిస్వార్థంగా ఉంటా, నా సేవ ఏంటో మీకు అందరికీ తెలుసు. మా సేవ చూసి మీరు ముందుకు వస్తుంటే ఓర్వలేక ఇవన్నీ నా మీద పుకార్లు పుట్టేయడం ఎందుకు? నేను మిత్రుడు ఆయన చెప్పడం ఎందుకు? నేను ఎందుకు మిత్రుడు? నా చావనైనా చేస్తా కానీ నేను విత్తన మాత్రం కానన్నా. దయచేసి మీరు ఏమనుకున్న మంచిదే, నేను గెలిచి మీ దగ్గరికి వస్తాను, మీ సీటు మీకే ఉంటాను, మీ కాంగ్రెస్ పార్టీ రక్తం మీలో నాలో ఉందన్న, ఆ రక్తాన్ని తీసుకొచ్చి మీకు ముద్దగా ఇస్తాను. దయచేసి ఈ కింది స్థాయి నాయకులతో నేను బెదిరింపు కాలు బంద్ చెప్పాను, దయచేసి ప్లీజ్ అన్న గుర్తుంచుకోండి. నేను ఏ తప్పు చేసినా నాకు టికెట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంది? ఒక టీఆర్ఎస్ నాయకుడు అన్న, నేను జెండా మోసిన మీది నా రక్తం 2004 గెలిచింది, మీకు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను ఇప్పటి వరకు. ఎవడో టీఆర్ఎస్ నాయకుడు మీకు సపోర్ట్, మీకు అసలు మీకు సంబంధం లేడు, మిమ్మల్ని తిట్టి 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 నిలబడ్డ నాయకుడిగా టికెట్ ఇచ్చి నా మీద పోటీ పెట్టి ఇంత కష్టాలు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందన్న? అరే రారా, అరే రమేష్ గారు రారా, వచ్చి ఈ తప్పు చేసినవరా, ఈ తప్పును సరిదిద్దుకోరా అని చెప్పి ఒక్క మాట చెప్తాను, చేసుకుంటా కదన్న. ఇంత కష్టం పెట్టాల్సిన అవసరం ఏమొస్తుందన్న? ఏముంటుంది అన్న దీంట్లో? మేము ప్రజాసేవ చేయాలని, నాకు వేరే పనులు ఏమున్నాయని ప్రజాసేవ నిత్యం ప్రజా ప్రజల మధ్య వండుకుంటూ ప్రజాసేవ చేసే వ్యక్తి అన్న, నన్ను ఇట్లా ఇంత హింస పెట్టడం మీకు అవసరమా అన్న? దయచేసి ఒకసారి ఆలోచించన్న ప్లీజ్.